నమస్తే వ్యూయర్స్, నేను Sahasra. Welcome back to our channel. Rajinikanth cinema వస్తుందనంటే తమిళనాడులో ఒక పండగ వాతావరణం నెలకొంటుంది. అయితే పాత సినిమాలు కనుక మనం చూసుకున్నట్లయితే రజనీకాంత్వి ఒక సినిమా గురించి ఎప్పుడు మాట్లాడుకోవాల్సి వస్తుంది. ఆ సినిమా బ్లాక్ బస్టర్. ఇప్పుడు ఆ సినిమాని మళ్ళీ రీ రిలీజ్ చేస్తున్నారు. మరి ఇంతకీ ఆ సినిమా ఏంటి, అంత బ్లాక్ బస్టర్ అయిన సినిమా మళ్ళీ ఎందుకు ఇప్పుడు రీ రిలీజ్ చేస్తున్నారు? ఆ విశేషాలన్నీ కూడా ప్రముఖ ఫిలిం క్రిటిక్స్ హేమసుందర్ గారు మనతో పాటు ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అమ్మ.
సార్, రజనీకాంత్ గారి సినిమా ఇప్పుడు రీ రిలీజ్ చేస్తున్నామని అంటున్నారు. చాలా సూపర్ హిట్ సినిమాలు ఉన్నాయి, మరి ఏ సినిమా రిలీజ్ చేస్తున్నారు ఇప్పుడు?
అంటే సూపర్ హిట్ సినిమాల్లో ఆయన సినిమాలో the best అని చెప్పుకోవాలంటే బాషా సినిమానే. అది ఆ సినిమా రిలీజ్ అయ్యి 95లో రిలీజ్ అయింది. రజనీకాంత్ ఇక్కడ రిలీజ్ అయిన సినిమాల్లో మిగతా సినిమాలన్నీ ఒక ఎత్తు, బాషా ఒక ఎత్తు అని చెప్పుకోవాలి. అప్పట్లో పెద్ద సెన్సేషన్ అది బాషా. అంటే నగ్మా హీరోయిన్, రజనీకాంత్ హీరో, అలాగే మరి ఇంకా సురేష్ కృష్ణ డైరెక్షన్లో వచ్చిన సినిమాగా చెప్పొచ్చు మనం ఇది. అంటే ఈ సినిమా గురించి చెప్పాలంటే మనం ఇంకా వెనక్కి వెళ్తే హమ్ సినిమా గురించి మాట్లాడుకోవాలి. హమ్ అని హమ్, అది బాలీవుడ్లో వచ్చిన సినిమా. అందులో అమితాబ్ బచ్చను, గోవింద, రజనీకాంత్. ఈ సినిమాకి ఈ సినిమాకి చాలా దగ్గర సంబంధాలు ఉంటాయన్నమాట. రజనీకాంత్ ఈ సినిమాలో యాజ్ ఇన్స్పెక్టర్ పాత్ర వేసాడు హమ్ సినిమాలో. అయితే ఇందులో బాషాలో ఉండే కాలేజీ సన్నివేశం ఉంది కదా, ఆ కాలేజీ సన్నివేశం లాంటిది హమ్లో ఉంటే అది ఎడిటింగ్లో కట్ చేశారట. ఒక మంచి సన్నివేశం కట్ చేశారనే ఫీలింగ్ రజనీకాంత్కి ఉండిపోయి ఉల్టా పల్టా చేద్దాము, దీని మీద ఏమైనా కసరత్తు చేసి ఒక కథ తయారు చేయమని చెప్పారట. దాంతో సురేష్ కృష్ణ తయారు చేసిన కథగా చెప్పుకోవచ్చు.
అంటే ఆ చిన్న సన్నివేశాన్ని బేస్ చేసుకొని కథ అంతా రచించారు.
మళ్ళీ కథ మార్చుకున్నారు. అంటే లైన్ అదే. అంటే ఒక పెద్ద మంచి పేరున్న వ్యక్తి అజ్ఞాతంగా బతుకుతూ ఉంటాడు. అదే సినిమా చాలామంది చెప్తారు బాషా లైన్, బాషా లైన్ అంటారు. బాషా లైన్ ఏంటంటే బాషా బ్యాక్డ్రాప్, బాషా బ్యాక్డ్రాప్ అంటారు. బాషా బ్యాక్డ్రాప్ ఏంటంటే అదే, అంటే ఒక పవర్ఫుల్ వ్యక్తి మళ్ళీ తన మారువేషంలో ఒక అనామకుల్లాగా, ఈ మధ్యకాలంలో లియో సినిమా కూడా అలాంటిదే, విజయ్ది, ఇట్లాంటి సినిమాలో కొన్ని కోకొల్లలుగా వచ్చినాయి. అంటే ఒక పవర్ఫుల్ వ్యక్తి ఒక అమాయకుడిగాను చాలా ఎవరికి చీమ కూడా హాని చేయనట్టుగాను బతికే పర్సనాలిటీ టైం వచ్చినప్పుడు అతని విశ్వరూపాన్ని చూపించడం అనేది ఈ లైన్ కాన్సెప్ట్.
ఓకే, అదే దాన్నే బాషా లైన్.
బాషా లైన్ అంటే అయిపోయింది, అందరికీ నోటెడ్ అయిపోయింది. సమరసింహారెడ్డి, ఇంద్ర, చిరంజీవి గారి సినిమా ఇంద్ర, ఇలాంటి సినిమాలన్నీ ఇప్పుడు బాషా బ్యాక్డ్రాప్ అంతే కదా.
భాష లైన్ మీద వచ్చినవే. అవును
ఇప్పుడు ఇంద్ర సినిమాలో కూడా చిరంజీవి కాశీ వెళ్ళిపోయి అక్కడ మామూలుగా పోతుంటే తర్వాత అతను ఒక ఇంద్రసేనారెడ్డి, సమరసింహారెడ్డికి కూడా పాత్ర కూడా అదే.
అవును,
దీనికి ముందు బాషా, బాషాకి ముందు హమ్ సినిమా, హమ్ సినిమాలో కూడా అమితాబ్ బచ్చన్ పోషించిన పాత్ర అలాంటిదే.
ఒక మంచి ఫ్లాష్ బ్యాక్ ఉన్న వ్యక్తి, మంచి బ్యాక్గ్రౌండ్ ఉన్న వ్యక్తి ఒక అమాయకంగా బతుకుతూ ఉంటాడు. అట్లా
ఇప్పుడు చాలామంది ఎవరైనా డిస్కషన్లో కూడా నీకు బాషా లాంటి ఫ్లాష్ బ్యాక్ ఉందా అనే వర్డ్ని కూడా యూజ్ చేస్తుంటారు.
యూజ్ చేస్తూ ఉంటారు. నేను ఒకసారి చెప్తే 100 సార్లు చెప్పినట్టే ఇలాంటి డైలాగులు చెప్తూ ఉంటారు కదా, అది ఒక బాషా సినిమా ప్రత్యేకత. అయితే మేకింగ్ పరంగా కూడా మనం దీంట్లో హైలైట్గా చెప్పుకోవాలి. దీనికి music director Deva re recording ఒక హైలైట్ ఈ సినిమాకి. ఎందుకంటే ఈ సినిమాలో చెప్పుకోదగిన సన్నివేశాలు చాలా ఉన్నాయి. అంటే ఇంటర్వెల్ బ్యాంగ్ అనేది ఒక హైలైట్ ఈ సినిమాకి. అతను ఆటో డ్రైవర్గా పనిచేసుకునే వ్యక్తి, తర్వాత తమ్ముడిని అతనికి లక్ష్యం పెట్టుకుంటాడు. వాళ్ళ నాన్నకి ఇద్దరు భార్యలు, అందుకనే అట్లా పుట్టిన మొదటి భార్య వాళ్ళకి పుట్టిన అదే రెండో భార్యకి పుట్టిన సంతానాన్ని ఒక కూతురిని డాక్టర్ని చేయాలని, ఒక కూతురి పెళ్లి చేయాలని, ఒక కూతురిని ఇన్స్పెక్టర్ని, ఒక కొడుకుని ఇన్స్పెక్టర్ని చేయాలని టార్గెట్ పెట్టి, అంటే వాళ్ళ సిస్టర్స్ ఇద్దరు చెల్లెళ్ళు ఒక తమ్ముడు మాణిక్యానికి, అతని పేరు మాణిక్యం, ఫ్లాష్ బ్యాక్లో బాషా. అట్లా ఆ లక్ష్యంతో అతను పని చేసుకుంటూ ఆటోతో తోలుకునే వ్యక్తి అతని తమ్ముడికి పోలీసు ఉద్యోగం వస్తుంది. అతని దగ్గర లక్ష్యాలు ఏంటంటే 3 లక్ష్యాలు పెట్టుకుంటాడు. అదే ఒక కూతురిని డాక్టర్ని చేయాలి, ఒక కూతురిని పెళ్లి చేయాలి,
ఒకరిని ఇన్స్పెక్టర్ చేయాలి.
ఒకరిని ఇన్స్పెక్టర్ చేయాలి. ఆ టార్గెట్ కాబట్టి దీపాలు వెలిగించుకుంటూ అక్కడ చేసే చాలా అమాయకంగా ఉండే పాత్ర, గొడవలు దూరంగా ఉంటానని ఆ ఎస్టాబ్లిష్మెంట్ అంతా చాలా చక్కగా డైరెక్టర్ బాగా డిజైన్ చేశాడు అతన్ని. అది ప్లస్ పాయింట్ అయింది. గొడవలు దూరంగా ఉంటానని ఒక డైలాగ్ స్టార్టింగ్లో చెప్పించడం కానీ, తర్వాత నగ్మాని ఆటోలు ఎక్కించుకుని వెళ్తున్నప్పుడు కూడా ఇటుపక్క గొడవలు దొరికింది ఆటో తిప్పుకాడు వెళ్ళిపోవడం కానీ, ఇవన్నీ చూస్తుంటే ఇంత అమాయకంగా ఉన్నాడు మనం ఇదేం సినిమా స్టార్టింగ్లో అనుకుంటూ ఉంటాం. కానీ సినిమా క్రమేపీ ఇంటర్వెల్కి వెళ్ళేసరికి ఒక పీక్స్కి వెళ్ళిపోద్ది. అది హైలైట్ ఈ సినిమాకి.
అయితే ఇప్పుడు రజనీకాంత్ గారికి బిఫోర్ బాషా ఆఫ్టర్ బాషా అన్నట్టు ఏమైనా ఉందా సార్ ఆ టైంలో?
అంటే ఖచ్చితంగా చెప్పొచ్చు. అంతకుముందు అన్నామలై సినిమా కూడా పెద్ద హిట్. అది కూడా అన్నామలై సినిమా తెలుగులో కూడా కొండపల్లి రాజానో ఏదో సినిమా, వెంకటేష్ సినిమా, కొండపల్లి రాజా ఉంది, అలా ప్రాణ స్నేహితులని ఇట్లా ఆ కాన్సెప్ట్ మీద వచ్చిన సినిమాలు చాలా ఉన్నాయి. అన్నామలై సినిమా అలా అనేది పెద్ద హిట్ అక్కడ. దాన్నే మళ్ళీ బిర్లా రాముడు అనే పేరుతో ట్రాన్స్లేట్ చేశారు. ఆ సినిమాల గురించి ప్రస్తావించడం కన్నా మనం బాషా గురించి మాట్లాడుకుందాం కాబట్టి. ఇక బాషాలో ఏంటంటే తమ్ముడిని ఇన్స్పెక్టర్ చేయాలనుకున్నప్పుడు అతనికి సంబంధించిన ఫైల్ తెప్పించమంటాడు డీజీపీ, పోలీస్ డీజీపీ తెప్పించమన్నప్పుడు ఇతను ఎక్కడి వాడు ఏంటి అన్నప్పుడు ఇతనికి ఒక అన్న ఉన్నాడండి, ఇతనికి ఇతని పేరు మాణిక్యం, ఏం చేస్తుండు, బాంబేలో ఉండేవాడు అని చెప్తున్నప్పుడు ఒకసారి బాషా ఫైల్ తేవండి అంటాడు. పోలీస్ ఆఫీసర్ అమ్మో బాషానా అంటాడు. ఏ భాష సార్ అంటే బాంబే భాష అంటాడు. ఒకసారి ఉలిక్కి పడతాడు, అంటే ఇతనికి ఒక ఫ్లాష్ బ్యాక్ ఉంది అని అక్కడ కొద్ది హింట్ ఇచ్చే డైరెక్టర్. అలాగే మాణిక్యం మరి అక్కడ ఎంటర్ అయినప్పుడు కూడా అతను నడక, అక్కడ రీ రికార్డింగ్ కానీ అదొక ప్లస్ పాయింట్ ఈ సినిమాలో. అంటే ఇతనికి పెద్ద ఫ్లాష్ బ్యాక్ ఉంది అనేది ఆ ఫ్లాష్ బ్యాక్ సన్నివేశాలన్నీ చెప్పడం, ఆ రీ రికార్డింగ్ అని పెద్ద హైలైట్ ఈ సినిమాకి. ఆ తర్వాత చెల్లెళ్ళకి కాలేజీలో మెడికల్ సీట్ విషయం వెళ్ళినప్పుడు కూడా అక్కడ సన్నివేశం ఉంటుంది. ఆ అమ్మాయి ఏడుస్తూ ఉంటుంది అక్కడికి వస్తే, కాలేజీకి వస్తే, నాకు సీట్ రాలేదు.
ఆ కాలేజ్ సీనే కదా మెయిన్ లైన్.
అదే లైను, అది హమ్ సినిమాలో పెట్టుకున్న ఆ సన్నివేశమే ఇది. ఇది పెద్ద హైలైట్ ఈ సినిమాకి. ఎందుకంటే అతను ఏమంటాడంటే నువ్వు గెస్ట్ హౌస్కి వచ్చి చదవమంటాడు. నువ్వు నీకు సీట్ రావాలంటే నువ్వు రెగ్యులర్గా నువ్వు గెస్ట్ హౌస్కి వస్తే నీకు సీట్ ఇస్తానంటాడు అతను. దాంతో బాధపడుతూ ఉంటాడు, సీటు రాకపోవడంతో బాధపడుతూ ఉంటాడు కూర్చొని క్యాంటీన్లో కూర్చొని. అదే టైంకి రజనీకాంత్ వస్తాడు. వస్తే ఏంటి అంటే ఇప్పుడు గెస్ట్ హౌస్కి వెళ్ళి చదవాలంటే కష్టం కదా అన్నయ్య అని చెప్తుంది. నాతో రాని లోపలికి వెళ్తాడు. లోపలికి వెళ్ళి నీతో పర్సనల్గా మాట్లాడాలి, నువ్వెందుకు నువ్వు రౌడీని తీసుకొచ్చావా, నాది ఫ్లాష్ బ్యాక్ అదేరా, దాంతోనే నాకు ఇది ఈ తర్వాత ఇది వచ్చిందే, ఇది అసలు ఫ్లాష్ బ్యాక్ అదే అంటాడు. అన్న నీతో ఒక చిన్న విషయం మాట్లాడాలంటేను, అన్న ఏదో చిన్న విషయం మాట్లాడాలంటారా అంటాడు. పర్సనల్గా మాట్లాడాలంటే చెల్లెలు అటు వెళ్ళిపోద్ది, బయటికి వెళ్ళిపోద్ది, తలుపులన్నీ వేస్తారు. అప్పుడు నా పేరు మాణిక్యం, నాకు ఇంకో పేరు ఉంది అని చెప్పేసరికి ఆ మ్యూజిక్ రీ రికార్డింగ్, ఆడు కుర్చీలోంచి ఒకసారి లేచి అన్న ఒక్క సీటు అన్న 100 సీట్లు ఇస్తా అన్న అంటాడు. ఈ సన్నివేశాన్ని మళ్ళీ ఇటు పక్క నుంచి అద్దాల్లోంచి చూపించడం, అన్నయ్య ఏం చెబుతున్నాడు, అతను ఏమంటున్నాడు, అతను వణికిపోతున్నాడు ఏంటి అనేది చెల్లెలికి అర్థం కావటం, అది ప్రేక్షకుల్లో కూడా ఎక్సైట్మెంట్ని ఒక గూస్ బంప్స్ తెప్పించే సన్నివేశంలాగా అది పెద్ద హైలైట్ ఆ సన్నివేశం.
ఒక ఎగ్జైట్మెంట్, ఒక ఆతృత, అసలు ఏం జరుగుంటుంది, ఏం జరుగుంటుంది, ఆ సస్పెన్స్ ఏంటని ఎదురు చూస్తూ ఉంటారు ప్రేక్షకులు.
ఎదురు చూస్తూ ఉంటారు అక్కడ సన్నివేశం. అలాగే మళ్ళీ ఇంకొక చెల్లెలకి పెళ్లి చేద్దాం అనుకున్నప్పుడు సన్నివేశాలు కొన్ని బాగుంటాయి. అలాగే ఇంకొకటి ఏంటంటే అతను మెయిన్ ఇంటర్వెల్ బ్యాంక్ ఏంటంటే ఈ సినిమాకి అతన్ని చెల్లెల్ని తీసుకెళ్ళిపోతారు వాళ్ళు. తీసుకెళ్ళిపోయి ఇంద్రుడు అనే పాత్ర, దేవరాజు అనుకుంటా అతను, ఆ ఇంద్రుడు చెల్లెల్ని తీసుకెళ్ళిపోయి ఇంటర్వెల్ ముందు ఇట్లా రేప్ చేయబోతున్నట్టుగా సన్నివేశం ఉండేసరికి అప్పుడు రియాక్ట్ అయిన విధానం అతనికి. అంతకుముందు సన్నివేశంలో పోలీసు తమ్ముడి మీద తమ్ముడు ఇది ఎదురినప్పుడు తమ్ముడిని నచ్చ చెప్తాను బతిమలాడు, ఇంద్రుడిని బతిమలాడతాడు ఆ సన్నివేశం కానీ, ఆ తర్వాత వచ్చిన లీడ్ చేసే ఈ సన్నివేశం కానీ, ఈ సన్నివేశం అంటే ఇంటర్వ్యూల ముందు అతను విశ్వరూపం చూపించాలి కాబట్టి అక్కడ రజనీకాంత్ స్టైల్స్ కానీ, ఆ తర్వాత అతను కొడితే వెళ్ళిపోయి ఆ స్తంభాన్ని కొట్టుకోవడం కానీ, అలాగే పంపు ఉంటుంది కదా మనం కొట్టే బోరింగ్ పంపు, దాన్ని ఓడబెరికి ఆ ఫైట్ చేయడం కానీ, ఇవన్నీ హైలైట్. ఇది బాషా సినిమా ప్రత్యేకత ఏంటంటే ఇంటర్వెల్ వరకు అసలు గూస్ బంప్స్ తెప్పించే సన్నివేశాలు బాషాలో చాలా ఉన్నాయి. ఆ తర్వాత అతను ఫ్లాష్ బ్యాక్ అసలు ఏం చేసేవాడు ఆ తమ్ముడు అడుగుతాడు కదా ఇంటర్వెల్ తర్వాత ఏంటంటే ఇన్స్పెక్టర్ అతను నువ్వు కొట్టిన వాళ్ళందరూ చాలా ఈ క్రిటికల్గా ఉన్న పరిస్థితి, అసలు నువ్వు బాంబేలో ఏం చేసేవాడివి ఏంటి అని అడుగుతాడు. అప్పుడు అతను చెప్తాడు. అందరూ చూసిన సినిమాని దాదాపు ఇప్పుడు జనరేషన్ వాళ్ళకి 10 ఏళ్ళ క్రితమే కాబట్టి పెద్ద దూరం కూడా కాదు ఇది. అంటే 10 ఏళ్ళ క్రితం అంటే 20 ఏళ్ళు, సారీ మనం 10 ఏళ్ళు 10 95 కదా, 95 అంటే
దాదాపు 30 ఏళ్ళు అవుతుంది.
30 ఏళ్ళు, సారీ ఇది కట్ చేసుకోండి స్టార్టింగ్లో.
30 ఏళ్ళు అవుతుంది.
95 అంటే 30 ఏళ్ళ సినిమా ఇది. 95లో వచ్చిన సినిమా అంటే 30 ఏళ్ళ సినిమా.
29 ఏళ్ళు కంప్లీట్ చేసుకుంది.
ఆ సెకండ్ హాఫ్లో వచ్చే సన్నివేశాలు నువ్వేం చేసేవాడు అన్నప్పుడు అది ఫ్లాష్ బ్యాక్ మాణిక్ బాషాక బాంబేలో ఒక మాఫియా డాన్గా ఎదిగిన తీరు కానీ, అలాగే రజనీకాంత్ ఈక్వల్గా రఘువరన్ నటన. రఘువరన్కి రజనీకాంత్ సినిమాలో ప్రత్యేకత ఏంటంటే నరసింహ సినిమాలో రజనీకాంత్ నటన ఎంత హైలైటో రమ్యకృష్ణ నటన అంత హైలైట్. ఈ సినిమాలో కూడా రజనీకాంత్ నటన ఎంత హైలైటో రఘువరన్ నటన అంత హైలైట్ అవుద్ది. అంత డిఎన్డి డిఎన్ఏ లాగా నటించారు.
ఇప్పుడు కూడా ఆ డైలాగ్స్ అటు చూడు
ఇటు చూడు బే
అసలు ఇప్పుడు కూడా యూజ్ చేస్తుంటారు అవన్నీ కూడా.
అట్లా సెకండ్ హాఫ్ సన్నివేశాలు కానీ, అంటే ఈ సినిమా అంతా ఒక ప్రత్యేకమైన సినిమా అని చెప్పవచ్చు ఇది. అంటే రామాలయం వాళ్ళ పేరుతో సత్య మూవీస్ ఎవరు వాళ్ళు చేశారు. ఇప్పుడు రీ రిలీజ్ ఎవరు చేస్తున్నా తెలియదు. ఆల్రెడీ ఒకసారి రీ రిలీజ్ చేశారు దీన్ని, డిజిటలైజ్ చేసి రీ రిలీజ్ కూడా చేశారు.
చేశారు ఇంతకుముందు.
కానీ ఈ సినిమాని మనం బుల్లి తెర మీద చూడటం కన్నా పెద్ద తెర మీద చూడటమే గొప్ప విషయం. అది చాలా బాగుంటుంది, ఎంజాయ్ చేస్తాం మనం. ఒక పెద్ద తెర మీద చూస్తే మాత్రం మామూలుగా ఉండదు.
ఇప్పుడు పెద్ద తెర మీద ఫస్ట్ టైం చేస్తున్నారు, ఇంతకుముందు చేస్తారు?
ఇంతకుముందు కూడా చేశారు, డిజిటలైజ్ చేసి చేశారు. మళ్ళీ ఇప్పుడు రీ రిలీజ్ మే 1వ తారీఖు చేద్దామనే ప్లాన్లో ఉన్నారు.
ఇంకా 4K రిజల్యూషన్తో మంచిగా రిలీజ్ చేసే ప్లాన్లో ఉన్నట్టు. సో ఏ రోజు రిలీజ్ అవబోతుంది?
మే 1వ తారీఖు రిలీజ్ చేస్తున్నారు. మరి దీంట్లో దాదాపు అన్ని పాత్రలకు హైలైటే చెప్పాలి. తమ్ముడు పాత్ర, ఇన్స్పెక్టర్ పాత్ర హైలైటే. కాకపోతే ఇన్స్పెక్టర్ పాత్రను హమ్మలో రజనీకాంత్ పోషించాడు. గోవిందా చేసిన పాత్రని రజనీకాంత్ పోషించాడు అక్కడ. సారీ, ఇక్కడ తమ్ముడుగా చేసిన పాత్ర అక్కడ రజనీకాంత్, గోవిందా ఒక బ్రదరు, రజనీకాంత్ ఇన్స్పెక్టర్ పాత్ర రజనీకాంత్ చేశాడు, గోవిందా ఇంకో బ్రదరు, ముగ్గురు అన్నదమ్ములు అక్కడ. ఇక్కడ ఏంటంటే చెల్లెల్ని పెట్టాడు. అక్కడ అమితాబ్ బచ్చను, గోవింద, రజనీకాంత్ ముగ్గురు మూడు పాత్రల మధ్యలో నడిచే స్టోరీకి అక్కడ పెట్టుకున్నాడు. ఇక్కడికి వచ్చేసరికి చెల్లెళ్ళను ఒక ఇన్స్పెక్టర్ని పెట్టుకున్నాడు. అట్లా కొద్దిగా మార్చుకున్నారు వాళ్ళు. ఇదే విషయాన్ని నేను సురేష్ కృష్ణ గారిని అడిగాను, అసలు బాషా సినిమా ఆలోచన ఎలా వచ్చింది, ఎప్పుడు వచ్చిందంటే ఇక్కడ గ్రీన్ పార్క్ హోటల్లో ఉల్టా పల్టా చేసాము, హమ్ సినిమాని ఉల్టా పల్టా చేసాము అంతే మేము అని ఓపెన్గా చెప్పాడు ఆయన. ఆ తర్వాత బాషాతో నేనైనా ఒక బుక్ కూడా రాశాడు ఆయన, బాషా సినిమాలకు రజనీకాంత్ ఆ సినిమాలకు సంబంధించిన అనుభవాలు ఇలాంటివన్నీ చేశాడు.
నైస్. అయితే సో మీరందరికి కూడా మే 1వ తారీఖున రిలీజ్ అవబోతుంది కాబట్టి ఖచ్చితంగా రీ రిలీజ్ అయిన తర్వాత బాషా సినిమా థియేటర్లో వెళ్ళి చూసి ఎంజాయ్ చేస్తే ఆ కిక్కే వేరు. ఇన్ని రోజులు టీవీలోనే చూసే ఉంటారు, ఎందుకంటే ఇది ఎప్పుడో వచ్చిన సినిమా కాబట్టి ఇప్పుడు థియేటర్లో అందరి ముందుకు రాబోతుంది కాబట్టి తప్పకుండా వెళ్ళి చూడండి. Thank you sir.